హలో అందరికీ, మార్నింగే పల్లెటూరు చూసారా? ఎండాకాలంలో కూడా మార్నింగ్ ఎయిట్ అవుతున్నా కానీ కొంచెం మంచు, కొంచెం ఎండ అయితే ఉందన్నమాట. చాలా చల్లగా ఉందండి మార్నింగ్ టైంలో కూడా. చూడ్డానికి అయితే ఎంత బాగుందో కదా. ఇంకా నేను మా చెల్లి కుంటగింజరాకు కోసం అయితే వెళ్ళామన్నమాట. అక్కడ లేదు, ఇంక వస్తూ ఉంటే ఈ పూలు అయితే కనిపించాయి. చూడ్డానికి ఎంత బాగున్నాయి కదా. ఇంకా మా అమ్మమ్మ చింతాకైతే కోస్తుంది. నేను అనంతపురానికి వెళ్తానని చెప్పేసి తీసుకొని పోవడానికి కోస్తుంది. ఇంక మా చెట్లో కాసిన ఊరగాయలు అనమాట. ఇంకా మా అమ్మ ఆఫ్టర్నూన్కి అయితే మామిడికాయ రైస్ అయితే చేసింది. తర్వాత అలసందలు వడలు చేసింది అనమాట. కొన్ని తీసుకొని పోవడానికి. అలసందల వడలు అయితే చాలా బాగున్నాయండి. ఇంక ఇంటి దగ్గర ఈవినింగ్ త్రీకి అయితే బయలుదేరాను అనమాట. ఇంకా మా తమ్ముడు వల్ల లేట్ అయిపోయింది. నేను వెళ్ళేటప్పుడే బండి అయితే పంచర్ అయిపోయింది అనమాట మా మామయ్య కొడుకుది. ఇంకా మా తమ్ముని బైక్ తీసుకొని బయలుదేరేసాము. అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి. ఇంకా మా తమ్ముడు అయితే రైల్వే స్టేషన్లో అయితే మమ్మల్ని అయితే వదిలేశాడు. ఇంకా ఈవినింగ్ సిక్స్కి అయితే ట్రైన్ అనమాట. సిక్స్కి ఎక్కిన వాళ్ళము నైట్ టెన్కి అయితే అనంతపురంలో అయితే దిగేసాం అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు రైల్వే స్టేషన్కి. ఫుల్ వీడియో ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. Thanks for watching, bye.